నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారాన్ని తీసుకొచ్చాను. మాకు కలిసి రావటం లేదండి, దరిద్రం వెంటాడుతుంది, దౌర్భాగ్యంతో బాధపడుతున్నాము. ఈ సమస్య నుంచి బయటపడడానికి ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో చేసుకునే పరిహారం కావాలని అడిగారు. అత్యంత అద్భుతమైన ఒక పరిహారాన్ని చెప్తాను. ఈ ఉపాయం ఖచ్చితంగా పనిచేస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ ఆడవారు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పులు సరిదిద్దుకోవాలి. మొదటిగా వంటగదిలో దొరుకుతుంది. ఇక రెండవది ఒక తేలికైన పరిహారం ఉంటుంది. ఇక్కడ ఆచరిస్తే మీరు రోడ్డు మీద ఉన్న వారైనా సరే, అంటే అత్యంత కష్టమైన జీవితం గడుపుతున్న వారైనా సరే, మీకు చాలా అద్భుతంగా మీ జీవితంలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీరు కష్టాల నుంచి బయటపడతారు, మీరు ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. మీ జీవితం దుర్భరంగా ఉందన్న వారు మీ కష్టాల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ పరిహారం. అయితే ఉప్పుని అప్పుగా మాత్రం తెచ్చుకోకండి. మీరు ఉప్పు అయిపోయేదాకా వంటల్లో చూసుకోరు కొందరు. ఆ ఉప్పు అయిపోతుందేమోనని పక్కింటికి వెళ్ళి ఉప్పు తెచ్చుకుంటారు. ఇక తెచ్చుకున్నారా మీకు దౌర్భాగ్యం వెంటాడుతుంది. వాళ్ళు ఉప్పు ఇచ్చారు, మీరు చేబదులుగా తీసుకున్నారు. మళ్ళీ మీరు ఉప్పు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు. దానివల్ల మీకు ఎప్పటికీ కూడా కలిసి రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మీ ఇంట్లో వాడుతున్న ఉప్పుని కంటైనర్ స్టీల్లో కాకుండా గాజు, మట్టి, పింగాణి ఇలాంటి వాటిల్లో వాడండి. ఇక మీరు ఒక 2 కేజీలు ఉప్పు తెచ్చుకున్నారనుకోండి, 1 కేజీ అయిపోయిందనుకోండి, అంటే ఇంట్లో వాడకం వల్ల 1 కేజీ అయిపోయిందనుకోండి, మరొక కేజీ ఎప్పుడు ఇంట్లో స్టాక్ ఉండాలి. ఉప్పు ఎప్పుడూ కూడా అయిపోకూడదు. అలానే వంటలో ఉప్పు వేస్తున్నప్పుడు, వంట చేసేటప్పుడు లక్ష్మీ మంత్రాన్ని మనసులో అనుకుని వేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇక రెండో విషయానికి వస్తే ఒక గాజు గ్లాస్ తీసుకోండి. ప్లెయిన్గా ఉన్న గాజు గ్లాస్ తీసుకోండి. అలానే పటిక బెల్లం కానీ లేదంటే పంచదార కానీ తీసుకోండి. అంటే ఈ రెండిట్లో ఏది అవైలబుల్గా మీ దగ్గర ఉందో దాన్ని తీసుకోండి. దానిని గాజు గ్లాసులో వేయండి. పటిక బెల్లం అనుకోండి ఒక 3 ముక్కలు వేయండి, చిన్న చిన్న పలుకులు ఒక 3 వేయండి. అదే పంచదార అనుకోండి, మీరు వేసేటప్పుడు ఒక 3 చిటికెల పంచదార వేయండి. తర్వాత దాని మీద పసుపు వేయండి. కూరల్లో వాడుతూ ఉంటారు కదండి, ఆ పసుపే వేసుకోవచ్చు కాస్త. తర్వాత ఈ గ్లాసు నిండుగా బియ్యాన్ని నింపేయండి. ఇలా చేసిన బియ్యపు గ్లాసుని మీ ఇంటి ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ, కిచెన్లో అయినా సరే తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ, ఈ రెండు దిక్కుల్లో కంటికి కనిపించే విధంగా అక్కడ కిటికీ ఉందనుకోండి, కిటికీలో పెట్టేయండి. ఉత్తరం వైపు అలవార ఉందనుకోండి, మీ ఇంటికి కనిపించేలా పైన పెట్టండి. ప్రతిరోజు ఇది మీకు కనిపించాలి. ఇలా మీరు నింపి ఈ విధంగా పెట్టారు. అయితే గ్లాస్ మీద మాత్రం ఎలాంటి మూతను పెట్టకండి, అలానే ఓపెన్గా ఉంచండి. ఇలా మీరు నెల రోజుల పాటు అక్కడే ఉంచండి. ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు మీరు చూస్తూనే ఉంటారు. ఇలా నెల రోజులు అయిపోయింది. మధ్యలో మీకు నెలసరి వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేదు. అది యాజ్ టీజ్గా మీరు ఎక్కడైతే పెట్టారో ఉత్తరం వైపు కానీ లేదంటే తూర్పు వైపు కానీ అక్కడే ఉంచేయండి. మీరు చూస్తూ ఉండాలి, ప్రతిరోజు దాన్ని ఒకసారి చూస్తూ ఉండాలి. అంటే అది మీ కంటికి కనిపించాలి. ఇక నెల రోజులు అయిపోయిన తర్వాత దీంట్లో ఉన్న బియ్యము, పటిక బెల్లం, పసుపు మొత్తాన్ని తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇంట్లో కాకుండా బయట ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసేయండి. మీకు నేను చూపించినంత గాజు గ్లాసు నిండుగా బియ్యం పోసి చేయడం ఇబ్బందిగా అనిపిస్తే చిన్న గాజు గ్లాస్ అయినా సరే తీసుకోండి. అంటే టీ తాగే గాజు గ్లాసులు మీరు చూసే ఉంటారు కదండి, బయట టీ షాప్స్లో గాజు గ్లాసులో టీ ఇస్తూ ఉంటారు కదా, అంత చిన్న గ్లాస్ అయినా సరే మీరు తీసుకొని దాంట్లో అయినా సరే పరిహారాన్ని చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మీ దౌర్భాగ్యం అనేది కొన్ని నెలల్లో అంటే వితిన్ మంత్స్లో తొలగిపోతుంది. జాతకంతో పని లేకుండా జరుగుతుంది. ఎందుకంటే చంద్రుడు, శుక్రుడు, గురుడు, గాజు అంటే రాహు. జాతకంలో ఎప్పుడైనా సరే గురుబలం, చంద్రబలం, శుక్రబలం తక్కువగా ఉన్నప్పుడు కుటుంబాల్లో ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఉప్పు కూడా శుక్రకారకత్వం, శని కారకత్వం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో మీ వంటగదిలో కనుక ఈ పరిహారం చేస్తే రోడ్డు మీద ఉన్నవారైనా సరే కోటీశ్వరులు కావడంలో ఆశ్చర్యపడిన అవసరం లేదు. ఖచ్చితంగా లక్షాధికారైనా సరే అవుతారు. ఇది సిద్ధి ఉపాయం. ఈ పరిహారం తాంత్రిక గ్రంథాల్లో చాలా విశేషంగా రాయడం జరిగింది. పూర్వకాలంలో ఎక్కువ కష్టపడుతూ ఉండి కలిసి రావడం లేదని దౌర్భాగ్యంతో బాధపడేవారు ఎవరైనా సరే, అంటే పూర్వకాలంలో వాళ్ళు ఇంట్లో ఈ విధంగా పెట్టుకునేవారు. చాలా మంచి పరిహారం అండి. పూర్వకాలంలో చాలామంది చేసేవారు, ఇప్పటికీ కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. కొంతమందికి తెలియదు అనుకోండి, తెలిసిన వారైతే ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.